Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదూ? దేవుని యొక్క మహాకృపను బట్టి మీరు అందరూ కూడా క్షేమమని తలస్తూ ఉంటున్నాము. చాలా సంతోషము ప్రియులారా. ఈ యొక్క సమయంలో మనము నేరుగా కొన్ని నిమిషాలు దేవుని సన్నిధిలో వాక్యం వినటానికి ఆశపడే వారంగా ఉంటాము. దేవునికి పిల్లలు ఉన్నారు అని మాట్లాడుకుంటాము ఈ సమయంలో. దేవునికి పిల్లలు ఉన్నారా అని అనగానే ఈ లోకం అంటుంది, అయితే దేవునికి భార్య కూడా ఉంది, ఆయన సంసారం చేసి ఉన్నారు, పిల్లలు కూడా ఉన్నారు అని చెప్తారు. కానీ ఈ లోకము దేవునిని ఎరగదు గనక వారు మాట్లాడేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాగనే లేనిపోని భార్యలను కూడా పలానా దగ్గర ఉన్నది భార్య, ఆయనకు భార్య ఉంది, ఆయన పెళ్లి చేసుకున్నాడు అనేటువంటి మాటలు కూడా ఎన్నో మాట్లాడుతుంది ఈ లోకము. కానీ దేవునికి పిల్లలున్నారు, ఆడపిల్లలా మగపిల్లలా, వారి పేర్లేంటి, వారు ఎంతమంది పిల్లలు? అంతేకాదు దేవుడు అంటున్నాడు వారికి ఆయన ఆస్తిలో భాగము కూడా ఇస్తానని దేవుని లేఖనం చెబుతుంది. అదేంటో పరిశీలన చేద్దామా? పరిశుద్ధ లేఖనము నుంచి రండి. ఎవరు ఆయన పిల్లలు అని చెప్పి మనము గ్రంథంలోంచి చూసినట్లయితే యోహాను సువార్తలో ఒక మాట ఉంటుంది, చూద్దాము. యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతుంటున్నాను. తన్ను ఎందరు స్వీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఎవరైతే దేవునిని అంగీకరిస్తారో, దేవునిపై విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా దేవుని పిల్లలు అని ఆయన పిలుస్తూనే వారు పిల్లలు అవడానికి ఆయన అధికారం ఇచ్చాడట. కనుకనే దేవుని పిల్లలు అని పిలువబడుతూ ఉంటున్నాము. అంతేకాదు, దేవుని పిల్లలు అని పిలుస్తూ ఉన్నప్పుడు ఈ లోకం ఎరుగుదని చెప్పుకున్నాము కదా, ఆ మాట కూడా మనకి యోహాను సువార్తలో ఆ మాట కనపడుతుంది. యోహాను పత్రికలో, మొదటి యోహాను పత్రికలో ఆ మాటను మనం చూస్తాం ప్రియులారా. రండి. ఎందుకు దేవునికి పిల్లలు ఉన్నారా, భార్య ఉందా, అయితే ఆయన భార్య ఎక్కడుంది అని చెప్పి మాట్లాడతారు కదా. యోహాను పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తాము, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి తమ్ మనకి మనకెట్టి ప్రేమను అనుగ్రహించునో చూడుడి. మనలను లోకము మనలను ఎరగదు, ఏలయనగా అది ఆయనను ఎరగలేదు. కనుక ఈ లోకము మనలను ఎరగదు. దేవుని పిల్లలమని చెప్తే లోకము ఎరగదు. అయితే మీకు తండ్రి ఉన్నాడా, అయితే మీ తల్లి ఎవరు, అయితే మీ అమ్మ ఎవరు, మీ నాన్న ఎవరు అనే ఎద్దేవా చేసినట్టు మాట్లాడుతుంది ఈ లోకము. కనుక ఈ లోకము మిమ్మలను ఎరగదు అని చెప్పి ఇక్కడ వ్రాస్తూనే అంటున్నారు. చూడండి, ఈ లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు గనక, ఈ లోకము ఆయనను తెలుసుకోలేదు గనక దేవుని పిల్లలంటే లోకము కూడా ఎరుగదు. అయితే ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను అంగీకరిస్తారో, ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ కూడా దేవుని పిల్లలు అవటానికి ఆయన అధికారము అనుగ్రహిస్తూ వచ్చినారంట. అంత మాత్రమే కాదు, ఆయన తన యొక్క స్వాస్థ్యములో, ఆస్తిలో భాగమును కూడా అనుగ్రహిస్తానని ఆ వాక్యం చెప్తా ఉంది. రండి, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చదువుదాము. యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం. నా ఇంట నా ప్రాకారంలోను ఒక భాగమును వారికి ఇచ్చేది. యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికిచ్చెదను. కొడుకులు కూతుళ్ళు అని నియమించుట కంటే శ్రేష్టమైన పేరు పెట్టుచున్నాను. వారు నా కుమారులు నా కుమార్తెలు అని కూతుళ్ళు కొడుకులు అని చెప్పే కంటే ఒక శ్రేష్టమైన పేరు ఆయన పెట్టుచూ ఉన్నాడంట. చూడండి, కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, కుమార్తెలు కుమారులు ఉంటే కుమారులు వారి ఇంటి పేరు కలిగి ఉంటారు, కుమార్తెలు మరలా ఇంటి పేరు మారుతూ ఉంటుంది. అయితే ఇక్కడ దేవుడు కుమార్తెలని కూతుళ్ళని కొడుకులని కాకుండా వారందరికీ నిత్యమైన పేరు, అంటే మారని పేరు, మార్పు లేని పేరు. అత్తవారింటికి వెళ్తే పేరు మారిపోతుందని, అమ్మగారింటికి వస్తే ఒక పేరు ఉంటుందని కాదు, కానీ ఆయన నియమించేది ఒక్కటే పేరు, నిత్యమైన పేరు, అనగా మారని పేరు, మార్పు చెందని పేరు నేను వారికి పెట్టెదను. అంతేకాదు వారికి అంటున్నాడు స్వాస్యంలో, నా ఇంటను, దేవుని యొక్క ఇంటిని, నా ప్రాకారంలోను ఆయన ప్రాకారంలోను ఒక భాగము వారికి ఇచ్చేదనని చెప్తూ ఉంటున్నాడు. దేవుని యొక్క ప్రాకారంలో భాగము కూడా పంచిపెడుతూ ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నాడంట. ఈ రోజుల్లో ఆస్తి గొడవలు ఉంటాయి కదా, ఆ కొడుకులకి ఇయ్యాలా కూతుర్లకి ఇయ్యాలని. అట్లా కాకుండా ఆయన కూతుర్లు కొడుకులు అని కాకుండా అందరికీ ఏకంగా నిత్యమైన పేరు ఒకటి పెట్టి వారికి ఆయన యొక్క ప్రాకారంలో ఆయన ఇంటిలో కూడా ఆస్తిని ఇస్తానని చెప్తూ ఉంటున్నాడు. ఎవరు వీరు అని అనగా ఎందరైతే ఆయనను అంగీకరిస్తారో వారందరికీ ఆయన కుమారులగుటకు అధికారమును అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఎంత గొప్ప దేవుడు కదండి. కనుక దేవునిని అంగీకరించినటువంటి మనము, లేక ఎందరైతే అంగీకరించాలనుకుంటున్నారో, ఎందరైతే అంగీకరించి ఉన్నారో వారందరూ కూడా దేవుని పిల్లలు.
లోకము ఎరుగలేదు, ఎందుకంటే లోకము ఆయనను ఎరుగదు కనుక. వచనంలో మనం చదువుకుంటూ వచ్చాం. కనుక ఆయన శ్రేష్టమైన పేరు మనకి అనుగ్రహిస్తూ వచ్చాడు. అంతేకాదు, ఇంత గొప్ప దేవునిని కలిగి ఉన్నటువంటి మనము దేవుని యొక్క పరిశుద్ధతను కూడా, ఆయన నియమించినటువంటి ఆ యొక్క పరిశుద్ధతను కూడా మనము కలిగి, ఆయన ఎవరు? పరిశుద్ధుడు, ఆయన గొప్పవాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు. అలాంటి పరిశుద్ధిని పేరు, అలాంటి పరిశుద్ధిని బిడ్డలైనటువంటి మనము కూడా తండ్రి పేరు నిలువబెట్టడానికి కుమారులు ఏ విధంగా అయితే ఉంటారో, తండ్రి వారిని చూసి ప్రయోజకులైనప్పుడు, ఆ పేరును నిలబెట్టినప్పుడు ఏ విధంగా అయితే తండ్రి సంతోషిస్తారో, అలాగనే మనము కూడా దేవుని యొక్క పేరును నిలబెట్టేవారముగా, లేక ఆయన పేరుకు తగినట్లు జీవించేవారముగా, ఆయన కుమారులని పిలువబడుతున్నటువంటి మనము కూడా ఆయన పేరునకు ఆయన కుమారులు కుమార్తెలను పిలువబడుతున్నటువంటి మనము ఆయనకు తగినట్లుగా జీవించాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఇంటిలోనూ ఆయన స్వాస్థ్యములోనూ మనకు భాగం ఇస్తానంటున్నాడు. ఆయనను అంగీకరిస్తే ఆయన కుమారులగుటకు మనకు అధికారం అనుగ్రహిస్తూ ఉన్నానంటున్నాడు. అంతేకాదు, రెండో కొరింథీ పత్రికలో కూడా ఒక మాట ఉంటుంది, చూద్దాము. నేను త్వర త్వరగా చెప్తూ ఉంటున్నాను కదా, దయచేసి గమనించండి. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని కూడా చదువుకుంటాము. చూడండి ప్రియులారా, పద్దెనిమిదవ వచనము చివరి మాట, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు సెలవిచ్చుచున్నాడు, చెప్పుచున్నాడు. కుమార్తెలను కుమారులై ఉందురని సర్వశక్తి గల దేవుడు చెప్పుచున్నాడు. ఎప్పుడు అని అనగా మనము ఆయనను అంగీకరించినప్పుడు, ఆయన యొక్క ఆత్మ ద్వారా మనం నడిపించ. అందుకనే రోమాపత్రికలో కూడా అంటాడు, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ మాటను చూస్తాం మనము. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులయుందురు. దేవుని ఆత్మచేత నడిపించబడితే కనుక మనము ఆయన కుమారులై ఉంటామట. అప్పుడు ఆయన ఇంటిలోనూ ఆయన ప్రాకారంలోనూ మనము పాలివారమై, లేక మనకి స్వాస్థ్యము అనుగ్రహించబడుతుంది. ఆయన ఇంటిలో మనకు భాగము అనుగ్రహించబడుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ఆత్మచేత నడిపించబడాలని దేవుని ఆశ ఉంది. దేవుని పిల్లలమని మనము నియమించబడి ఉన్నాము. ఎప్పుడు అనగా ఎఫెసీ పత్రికలో ఈ మాట చూస్తాము. ఒకటో అధ్యాయము ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనంలో ఈ మాట వ్రాయబడింది, చదువుతున్నాను చూడండి. ఐదు ఆరు వచనాలు అక్కడ మనకు కనబడుతూ ఉంటున్నాయి.
చూడండి, యేసుక్రీస్తు ద్వారా మనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొనెను. ఎప్పుడు నిర్ణయించు ముందుగా మనలను ఆయన కోసము నిర్ణయించుకున్నాడంట. తన కుమారులుగా స్వీకరించుట కొరకు, తన పిల్లలుగా మనలను స్వీకరించుట కొరకు. కనుక మనము దేవుని ఆత్మచేత నడిపించబడాలని, ఆయన బిడ్డలముగా ఉన్నటువంటి మనము ఆయన చేత నడిపించబడాలని, ఆయన అడుగుజాడలో మనం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉంటున్నాడు. కనుక ఈ లోకము తెలుసుకోవాల్సినటువంటి సంగతి ఏంటి అని అంటే, ఆయనను అంగీకరిస్తే ఆయన కుమారులు అవుతామని, అంతేకాదు ఆయన మనకు స్వాస్థ్యమును ఇస్తాడని, ఆయన భా ఆయన ఆస్తిలో మనకి కూడా భాగము పాలుపంపులు ఉంటుందని మనము గమనించాలి. అంతేకాదు ఈ లోకము ఎరగకపోతే గనక, హేళన చేస్తే గనక మనము దానికి ఏమీ సమాధానము చెప్పొద్దు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, వారు మిమ్మను ఎరుగరు, ఎందుకంటే వారు నన్ను కూడా ఎరుగలేదు కనుక అని దేవుని వాక్యం చెప్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో ఆయన కుమార్తెలు కుమారులు కుమారులు అని పిలిచే కన్నా ఒక నిత్యమైన పేరు పెడతా ఉన్నా. అంతేకాదు గలతీ పత్రికలు అంటాడు, ఏ భేదమును లేదు, స్త్రీ అని గ్రీకు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, అందరూ కూడా క్రీస్తులో సమానమని గలతీ రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయంలో మాట కనపడుతూ ఉంటుంది. చదువుతున్నాను ఆ మాట కూడా ఇరవై ఎనిమిదో వచనాన్ని చదువుదాము. చూడండి, ఇందులో యూదుడని గ్రీసు దేశస్తుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. మీరు క్రీస్తు వారైతే ఆ పక్షమందు చాలండి మనకి. చూడండి, ఇక్కడ మనమందరము కూడా స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, ఎవరైనా కూడా ఆయన పిల్లలై ఉండటానికి అధికారం ఇచ్చాడు. ఎప్పుడు మనందరము కూడా ఆయనను అంగీకరించినప్పుడు. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజంగా శ్రేష్టమైనటువంటి పేరు మనకు అనుగ్రహించి, శ్రేష్టమైనటువంటి రాజ్యాన్ని ఇచ్చి, శ్రేష్టమైన ఆయన అధికారాన్ని మనకు అనుగ్రహిస్తూ ఆయన బిడ్డలుగా మనం స్వీకరించడానికి మనము ఎలాంటి వారమో దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే అల్పజీవులము, పురుగు వంటి వారము, స్వల్పమైన వారము, అంతలో కనబడి అంతలో మాయమైపోయే వారము, ఎందుకు పనికిరానటువంటి, దేనికైనా విలువ ఉంది కానీ మానవ జీవితానికి విలువ లేదు. అలాంటి మనలను ఆయన మహామహుడైనటువంటి దేవాది దేవుడు ఆయన పిల్లలు అవడానికి మనకు అధికారం ఇవ్వడమే కాకుండా ఆయనకున్నటువంటి ఆ స్వాస్థ్యంలో మనకు కూడా పాలి పాలి భాగస్తులు అవటానికి ఆయన ముందుగా మనల్ని ఏర్పరచుకున్నాడంట. జగత్తు పునాది వేయబడక ముందే మనలను ఆయన ఆయన నిర్ణయంలో మనం ఉన్నామంట. ఇంత గొప్ప ధన్యత కలిగినటువంటి మనము దేవుని బిడ్డలు అవ్వటానికి మనకి ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప భాగ్యమును బట్టి, ఇది ఎవరి ద్వారానంటే యేసు క్రీస్తు ద్వారా మనకు కలిగినటువంటి గొప్ప భాగ్యం. అదే ఎఫెసీ పత్రికలో అంటాడు. మనము మొట్టమొదటిగా చదువుకున్నటువంటి మాటలో ఎఫెసీ పత్రిక మూడో మొదటి అధ్యాయము ఐదో వచనంలో మనం చదువుతూ ఉంటాము. కలిసి ఉన్నాయి కదా. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా కృపా మహిమకు కీర్తి కలుగునట్లుగా తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా మనకు తనకు కుమారులుగా స్వీకరిస్తూ వచ్చాడంట. కుమారులుగా అవటానికి యేసుక్రీస్తు కృప ద్వారా మనమందరము కూడా ఆయన కుమారులు కుమార్తెలు అవటానికి ఇంత గొప్ప భాగ్యమును అనుగ్రహిస్తూ వచ్చినాడంట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఈ లోకం ఎందుకు ఎరగదు అని అంటే మనం శరీరేచ్ఛల ద్వారా మనం పుట్టిన వారం కదా. అదే యోహాను సువార్తలో చదువుకున్నాం మనము. ఎందుకు మనల్ని ఎరగదు, లోకం ఎందుకు హేళన చేస్తుంది, ఎందుకు ఆయనకు భార్య ఉందా భర్త ఉన్నాడని మాట్లాడుతుంది అని అంటే యోహాను సువార్తలోనే అంటుంది, మనము శరీరేచ్ఛల వలన పుట్టిన వారము కాము. చూడండి పదమూడవ వచనము, వారు దేవుని వలన పుట్టిన వా పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము శరీరేచ్ఛల వలన ఆయనకు భార్య ఉందా, లేక ఆయనకు ఒక కుటుంబం ఉందా, ఆయన వివాహం చేసుకున్నాడా, ఇదంతా కాదు. మనము శరీరేచ్ఛల వలన పుట్టిన వారము కాదు, మనుషేచ్ఛల వలన పుట్టిన వారము కాదు. దేవుని ఆత్మ ద్వారా మనము ఆయన పిల్లలముగా అంగీకరించబడుతున్నాం. కనుక దేవుని ఆత్మ ద్వారా నడిపించబడే వారముగా ఉందాము. ఆయనకు మంచి పేరు తీసుకొచ్చి ఆయన యొక్క బిడలముగా, ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులముగా ఉంటూ దేవుని యొక్క నామాన్ని మహిమపరచు వారంగా ఉందాము. దేవుని బిడ్డలైతే, దేవుని ఎరుగని వారు అయితే ఆయన పిల్లలు ఎవరు అవుతారు అని అంటే, ఎందరైతే ఆయన నామమును విశ్వసిస్తారో వారందరికీ కూడా ఆయన పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చి ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంగతులను గమనించుకుని గ్రహించుకుని, ఒకవేళ ఈ లోకము నుంచి దేవునిలోనికి రావాలి, దేవునిని అంగీకరించాలి అని అంటే ఆయన పిల్లలగే అవడానికి మంచి భాగ్యమును ఆయన అనుగ్రహిస్తూ ఉంటారు. అలాగనే ఆయన భాగ్యమును పొందుకున్నటువంటి మనము పరిశుద్ధతను కాపాడుకొనుటలో, దేవుని యొక్క ఆత్మనులో మనము నడుచుకొనుటలో మరి పూర్ణులుగా ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. కనుక మనమందరము కూడా ఆ రీతిగా నడుచుకుని దేవుని యొక్క మహాకృపను భాగ్యమును పొందుకుని ఉన్నాము, ఉంటూ ఉన్నాము. అలాగనే దేవుని యొక్క భాగ్యమును పొందుకునే వారి వరకు కొరకు కూడా మనమందరం కూడా ప్రార్థన చేద్దాము. ఈ మహాకృపను బట్టి దేవాది దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకడులో దీవించి ఫలింపచేసి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.